Breaking news. Telangana రాష్ట్రంలో మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు పూర్తయ్యాయి. ఫలితాలు కూడా వెలువడ్డాయి. చాలా తాండాలలో, చాలా గ్రామాల్లో బీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్ అయితే ఘన విజయం సాధించింది. కొన్ని చోట్ల మాత్రం కాంగ్రెస్ ఘోరమైన పరాజయం ఎదుర్కొన్నది. ముఖ్యంగా మా ఎమ్మెల్యేలు అలాగే మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాల్లో, అలాగే వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న మండలాల్లో, గ్రామాల్లో అయితే కాంగ్రెస్కి ఘోర పరాజయం ఎదురవుతా ఉన్నది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ ఓడిపోయిన ఒక చోట కాంగ్రెస్ కార్యకర్తలు ఇంటికి వెళ్ళి డబ్బులు అంటే ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వాలని ఆ ఇంటిలో వారిని వేధించడం అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారా? ఓటు వేస్తే ఓటేయండి, లేకపోతే డబ్బులు తిరిగి ఇవ్వండి అని కాంగ్రెస్ జెండాలు పట్టుకుని కార్యకర్తలు తమ ఇళ్ల పైకి వెళ్ళి దాడి చేస్తున్నారు అన్నట్టు కొంతమంది అయితే వాపోతున్నారు. దానికి సంబంధించిన ఏదైతే వీడియోలు ఉంటాయో అవి సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. పంచిన డబ్బులు తిరిగి అడుగుతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే అన్నట్లు దానికి సంబంధించిన విజువల్స్ అయితే ఇప్పుడు ఎక్కువగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా మురళీ నాయక్, మహబూబాబాద్ జిల్లా ఎమ్మెల్యే మురళీ నాయక్ వదిన బుక్య కౌసల్య అనే వ్యక్తి ఆ సోమ్లా తండాలో సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నారు. సోమ్లా తండాలో సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్న బుక్య కౌసల్య ఓడిపోవడంతో కాంగ్రెస్ అభ్యర్థులు తనకు అన్యాయం జరిగింది, ఓట్లు అంటే డబ్బులు తీసుకొని కూడా ఓట్లు వేయలేదు అనే నేపంతో అనే ఒక ఆరోపణలు చేస్తూ చాలామంది ఇళ్లపైన వెళ్ళి దాడులు చేస్తున్నారు. దానికి సంబంధించి విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. దాంతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక సోమ్లా తండాలో అయితే ఇరువురి అంటే ఇరుపక్షాల మధ్య వాదోపవాదాలు, తిట్ల దండకాల వరకు కూడా వెళ్ళింది. దీంతో అక్కడ ఉన్న స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రంగంలోకి పోలీసులు దిగారు. పోలీసులు దిగిన తర్వాత కాస్త ఆ గ్రామంలో అలాగే ఆ తండాలో కాస్త అలజడి అయితే రేకెత్తింది. అలజడి రేకెత్తిన తర్వాత పోలీసులు కాస్త సద్దుమణిగించే ప్రయత్నం అయితే చేశారు. ఇరు వర్గాలను అక్కడి నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం అయితే చేశారు. ఏది ఏమైనప్పటికీ ఆ పంచిన డబ్బులు తిరిగి ఇవ్వాలి అనేది అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అసలు గ్రామ పంచాయతీల్లో నిజానికి బయటికి డబ్బులు పంచొద్దు, ఓటుకు నోటు తీసుకోవద్దు అని ఎంత ప్రచారం జరిగినా ఇంకా క్షేత్రస్థాయిలో డబ్బులు పంచడం అనేది చాలా కామన్గా ఒక చాలా సాధారణమైన వ్యవహారంగా మారిపోయింది. అంతేకాకుండా అసలు డబ్బు ఇస్తేనే అంటే కాలు బయట పెట్టి కాలు బయట పెట్టే ఓటర్ పరిస్థితి ఇప్పుడు నెలకొంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో అసలు రాష్ట్రాలు కానీ అంటే గ్రామాలు కానీ ఎలా అభివృద్ధి చెందుతాయి? ప్రతి ఒక్కడు అంటే ప్రతి ఒక్క ఓటరు డబ్బుకు ఆశపడుతూ తమ అభ్యర్థిని ఎన్నుకోవడంలో కేవలం డబ్బు మాత్రమే చూస్తున్నారు తప్ప అసలు సరైన అభ్యర్థిని, ఒక చదువుకున్న అభ్యర్థిని లేదంటే ఒక తెలివైన అభ్యర్థిని ఎన్నుకుంటే తాను గ్రామ పంచాయతీకి కావాల్సిన నిధులను తీసుకొస్తారు, గ్రామ పంచాయతీని అభివృద్ధి చేస్తారు, తమ చుట్టుపక్కల కూడా అన్ని అభివృద్ధి చెందుతాయి అన్న అన్న సోయి ఎవరికి లేకుండా వ్యవహరిస్తున్నారు అనేది అయితే తాజా విజువల్స్ని బట్టి చూస్తుంటే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. గతంలో కూడా అంటే ఇది పల్లెల్లోనే మా పల్లెల్లో మాత్రమే కాదు పట్టణాల్లో కూడా ఇలాంటి ఒక పరిస్థితి దాపురించిందంటే అది అందరినీ అది ఆశ్చర్యచకితులను చేస్తూ ఉన్నది. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది చాలా రసవత్తరంగా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో భాగంగా ఒక ముస్లిం కుటుంబానికి సంబంధించిన ఇరవై ఓట్లు ఉన్నాయని వారికి డబ్బులు పంచడము, ఆ తర్వాత వారు ఓట్లు వేయలేదు అన్నట్టు ఆ బూత్ స్థాయిలో తెలుసుకున్న వ్యక్తులు వారి ఇంటికెళ్ళి ఆ డబ్బులు తిరిగి ఇవ్వాల్సిందిగా వారు వారితో పేచీ పెట్టుకోవడంతో ఆ వివాదం కూడా బయటకు వచ్చింది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మరి ఈ నేపథ్యంలో అసలు ఇప్పటికీ ఓటుకు నోటు అనేది కేవలం పల్లెల్లో మాత్రమే కాదు, పట్టణాల్లో కూడా అది ఒక పెనుభూతంలా పాకిపోయింది. మరి దీనిపైన ఇప్పటివరకు ఎన్ని అవగాహన కార్యక్రమాలు తీసుకొచ్చినా కానీ ఇది మాత్రం మారడం లేదు. దీనిపైన ఈసీ ఎన్నికల కమిషన్ అయితే చాలా సీరియస్గా తీసుకొని ఓటుకు అంటే నోటుకు ఓటును అమ్ముకోవద్దు, ఓటు హక్కు అనేది మీ యొక్క హక్కు, అదొక ఆయుధము, దాని నుంచే ఒక సరైన అభ్యర్థిని ఎన్నుకుంటే మీ గ్రామాలు కానీ రాష్ట్రాలు కానీ జిల్లాలు కానీ అన్ని ఆ పరిసర ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే ఒక సరైన అభ్యర్థిని, ఒక దమ్మున్న నాయకుడిని ఎన్నుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఓటరుకు ఉంటుంది అన్న విషయాన్ని ఆ క్షేత్రస్థాయిలోకి వెళ్ళేలా ఈసీ అనేది ప్రచారం చేయాలి. ఈసీ ప్రచారం చేయడంలో విఫలమవుతుంది కాబట్టి ఇంకా ఓటుకు అంటే ఓటుకు నోటుకు అనే ఒక సంబంధం ఇంకా తెగిపోలేదు. నోటు ఇస్తేనే ఓటు వేస్తా అని ఓటర్ అయితే కాచుకు కూర్చుంటున్నారంటే దీనికి కారణం ఈసీ యొక్క వైఫల్యం అనేది చాలా క్లియర్గా అర్థమవుతుందని నిపుణులు అయితే చెబుతా ఉన్నారు. ఇప్పటికైనా ఈసీ దీనిపైన అవగాహన కల్పించాలి. ఓటు హక్కును వినియోగించుకోవాలి అనే అవగాహన కల్పించడంలో ఈసీ సక్సెస్ అయింది. కానీ నోటుకు తీసుకోకుండా ఓటును వినియోగించుకోవాలి అనే ఒక నినాదాన్ని జనాల్లోకి తీసుకెళ్లడంలో ఈసీ అనేది విఫలమైంది అనేది ఇప్పుడు విశ్లేషకుల ప్రధాన ఆరోపణగా కనిపిస్తూ ఉన్నది. ఏదేమైనప్పటికీ ఇటు ప్రభుత్వాలు, అటు ఈసీ, ఆ ఇతర వీటితో పాటు మేధావులు మేధావులు కూడా ముంగ ముందుకు వచ్చి ఖచ్చితంగా ఓటు అనేది ఓటు అనేది నోటు లేకుండా స్వచ్ఛందంగా ఎంకరేజ్ అంటే స్వచ్ఛందంగా వేయడానికే వారు కూడా వారిని ప్రోత్సాహం కల్పించేలా వారు చెప్పాలి. దానికి సంబంధించిన కొన్ని ఏదైతే ఉంటాయో అలాంటి కార్యక్రమాలు కూడా చేస్తేనే ప్రజల్లో మార్పు వస్తుంది. ప్రజల్లో మార్పు వస్తేనే మంచి, ప్రజల్లో మార్పు వస్తేనే సరైన పాలకుడు వస్తాడు. సరైన పాలకుడు వస్తే గ్రామం అభివృద్ధి చెందుతుంది. గ్రామం తర్వాత మండలాలు, జిల్లాలు, రాష్ట్రం, దేశం కూడా అభివృద్ధి చెందే పరిస్థితి ఉంటుంది. ఇక ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటికీ పల్లెల్లో ఇటు పట్టణాల్లో కూడా ఈ నోట్ల వ్యవహారము, ఓట్లకు నోట్ల వ్యవహారం అనేది ఇప్పటికీ హాట్ టాపిక్గా మారిపోతుంది. చూడాలి మరి ఇప్పటికైనా దీనిపైన ఈసీ యొక్క నిర్ణయానికి వచ్చి జరగబోయే ఎన్నికల్లో కూడా ఇలాంటి ఒక తప్పిదాలు జరగకుండా ఏమైనా జాగ్రత్త పడతారా? అక్కడ లోకల్గా ఉన్న అధికారులు కావచ్చు, ఈసీ అధికారులు కావచ్చు, లేదంటే పోలీస్ యంత్రాంగం కావచ్చు, ఇలాంటి ఏదన్నా దీనికి దీనికోసం ఏదన్నా రక్షణ కల్పించే అవకాశం ఉంటుందా? ఏదైనా పరిస్థితులు తీసుకొచ్చే అవకాశం ఉంటుందా? లేదు అంటే అభ్యర్థులకే సొంతంగా ఆలోచన వచ్చి వారికే అసలు ఓటు నోటు అనేదానికి ఒక సంబంధాన్ని తెంపేసి స్వచ్ఛందంగా ఓటు వేసే పరిస్థితి వారిలో కలిపి కలిపి వారిలో కలిగితేనే ఇలాంటి ఒక స్వచ్ఛమైన ఎన్నికలు జరిగే అవకాశం ఉంటుందనేది తెలిసే అవకాశం ఉంటుందా అనేది వేచి చూడాలి. ఏది ఏమైనప్పటికీ ఈసీ చొరవ తీసుకోవాల్సిన ఆవశ్యకత మాత్రం ఖచ్చితంగా ఉన్నదనేది నిపుణులు అయితే చెప్తా ఉన్నారు.